Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ అనేది మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, నిన్న నైట్ మీ గురించి మీ పర్సన్ ఏ విధంగా ఫీల్ అయ్యారు, నిన్న లేట్ నైట్ థాట్స్ ఏంటి మీ విషయంలో మీ పర్సన్కి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Eight of Swords, Seven of Swords, Nine of Pentacles, Queen of Wands, Seven of Wands, Two of Wands, Three of Cups, the Strength, Heartbreak situation, Three of Swords, Six of Cups, Ten of Cups, Four of Wands, Knight of Pentacles, Nine of Swords, the Fool. Bottom of the deck Eight of Wands, Seven of Cups, Ace of Swords, Ace of Cups. ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీ విషయంలో ఎంపరర్లా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ప్రాక్టికల్ పర్సన్, తన గురించి మాత్రమే ఆలోచించుకునే వ్యక్తి అనేది కనిపిస్తుంది. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఏస్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ మీ గురించి ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా స్పై చేస్తూ, అంటే మీ గురించి ఆలోచిస్తూ ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి ట్రై చేసినట్టు కూడా కనిపిస్తుంది. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ కమ్యూనికేషన్ కార్డ్. ఇక్కడ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఏస్ ఆఫ్ సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ మనకి పెంటికల్స్, నైన్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందన్నమాట. నిన్న నైట్ మీ ఆలోచనతో మీ వ్యక్తి ఏంటంటే ఇక్కడ బందీ అయిపోయారనమాట. ఎవరైతే మీ పాస్ట్ పర్సన్ ఉన్నారో ఆ వ్యక్తి మీ ఆలోచనలో బందీ అయిపోయారు అనేది కనిపిస్తుంది. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. నిన్న నైట్ అంతా కూడా మీ గురించి ఆలోచిస్తూ మీ ఆలోచనలో బందీ అయిపోయి ఈ వ్యక్తి ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. నిన్న లేట్ నైట్లో కూడా మీ గురించి ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్ అయిపోయారు. మీ గురించే తలుచుకుంటూ మీ గురించి ఏడుస్తూ నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి గడిపారు అనేది కనిపిస్తుంది. చాలా వరకు ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది సరిగ్గా లేదు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే వేరే అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళ కంట్రోలింగ్లో మీ పర్సన్ లైఫ్ అనేది వెళ్ళిపోయింది అనమాట. అంటే మీ పర్సన్ లైఫ్ మొత్తం అంతా కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఏది చెప్తే అదే మీ పర్సన్ అయితే చెయ్యాలి అనే విధంగా మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది మారిపోయింది అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు మీ పర్సన్ వాళ్ళ కంట్రోలింగ్లో ఉన్నారు. ఇక్కడ ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇక్కడ ఫ్యామిలీ, అదర్ రిలేషన్స్, ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా అవ్వచ్చు. చాలా వరకు మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళ కంట్రోలింగ్లో మీ పర్సన్ లైఫ్ ఉందన్నమాట ప్రజెంట్. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ అంతా కూడా చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. మిమ్మల్ని తలుచుకుంటూ మీ ఆలోచనలు చేస్తూ మిమ్మల్ని ఈ వ్యక్తి ఎంత బాధ పెట్టారో పాస్ట్లో తన మాటలతో. చూస్తున్నారు కదా ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్. అంటే ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో, మీ మనసుని ఈ వ్యక్తి ఎంత గాయపరిచారో, ఇదంతా కూడా ఈ వ్యక్తి తలుచుకుంటూ ఆలోచిస్తూ నిన్న నైట్ అంతా కూడా ఎమోషనల్ అయ్యారు. చాలా వరకు కొంతమంది విషయంలో అయితే మీ పర్సన్ అయితే ఏడ్చారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా చాలా వరకు అందరూ కూడా తప్పకుండా ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ ఇక్కడ క్యూన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా వరకు స్ట్రాంగ్ పర్సన్ అనమాట. అంటే మీ పర్సన్ మీ విషయంలో ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో పాస్ట్లోని, ఇప్పుడు ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు అంతే స్ట్రాంగ్గా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ పర్సన్కి ఏమాత్రం వాల్యూ ఇవ్వకుండా, మీ పర్సన్ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ పర్సన్ లైఫ్లో అయితే కొంతమంది ఉన్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా క్యాట్ అంటే చాలా వరకు వీళ్ళు ఏంటంటే నెగిటివిటీని స్ప్రెడ్ చేసే వ్యక్తులు అనమాట. అంటే వీళ్ళు ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించే పర్సన్స్ అయితే కాదు, చాలా వరకు ఎక్కువగా నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తారనమాట. అంటే ఇక్కడ టాక్సిక్గా బిహేవియర్ చేయడం కానీ, లేదంటే బ్లాక్ మ్యాజిక్ కానీ ఈ టైప్ అనమాట. అంటే డార్క్నెస్, అంటే వీళ్ళతో ఎవరైతే లైఫ్ అనేది కంటిన్యూ చేస్తారో, ఎవరైతే లైఫ్ అనేది లీడ్ చేస్తారో వాళ్ళ లైఫ్ అనేది పూర్తిగా డార్క్నెస్ అయిపోతుంది. వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడానికి మీ పర్సన్పై వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ కూడా ప్రయోగం చేయొచ్చు అనేది అయితే కనిపిస్తుంది అనమాట కొంతమంది విషయంలోని. అంటే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్స్ ఎవరైతే నమ్ముతారో వాళ్ళైతే ఇది తీసుకోండి. చాలా వరకు మీ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో భయం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి పాస్ట్లో ఏంటంటే మనీ మైండ్ సెట్ తోటి ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు విని అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మనీ గురించి అంటే ఎక్కువగా మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ చూస్తున్నారు కదా, కిడ్స్ ఫ్యామిలీకి అవ్వచ్చు. అలాగే ఇక్కడ అన్మ్యారీడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వకుండా, ఇక్కడ ఫ్యామిలీని చూసుకోకుండా మనీ గురించి అవ్వచ్చు. అంటే మనీ తన లైఫ్లో ఉంటే చాలు, తన లైఫ్ అనేది గ్రోత్ అయితే చాలు, తన లైఫ్ బాగుంటే చాలు, ఈ విధంగా చాలా వరకు అనుకుని ఈ వ్యక్తి ఇక్కడ వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం కానీ, వాళ్ళ ఫ్యామిలీ మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకోవడం కానీ జరిగిందనమాట పాస్ట్లోని.
అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, నా లైఫ్ అనేది హ్యాపీగా ఉంటే చాలు, నా లైఫ్లో నేను హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తే చాలు. చూస్తున్నారు కదా త్రీ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ సెలబ్రేషన్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా అవ్వచ్చు. అంటే తన సంతోషాన్ని మాత్రమే ఈ వ్యక్తి కోరుకుంటారనమాట. తన వల్ల ఎవరైనా కూడా ఎమోషనల్గా బాధపడినా ఈ వ్యక్తి పట్టించుకోరు, ఎవరి సంతోషం గురించి కూడా ఆలోచించరు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు పాస్ట్లో తను మనీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి మీ రిలేషన్ని దూరం చేసుకున్నందుకు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వ్యక్తి నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం కానీ, అంటే మనీకే ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా చేశారు కదా, దాన్ని తలుచుకునే ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా ఇక్కడ three of swords heart break సిచ్యువేషన్లో ఉన్నారనమాట. పాస్ట్లో మీ మనసుని గాయపరిచారు, మిమ్మల్ని బాధ పెట్టారు. ప్రజెంట్ ఈ వ్యక్తి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అంటే తన హ్యాపీ ఫ్యామిలీ అనేది తను దూరం చేసుకున్నాను, నా కిడ్స్ని నేను దూరం చేసుకున్నాను, లేదంటే నన్ను జెన్యున్గా లవ్ చేస్తున్న నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను, ఇప్పుడు వేరే వారి లైఫ్లోకి వెళ్ళి వాళ్ళ కంట్రోల్లో నేను ఉంటున్నాను, నా లైఫ్ అంతా తీసుకువెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టాను. ఫాస్ట్లో నా పర్సన్ విషయంలో నేనే స్ట్రాంగ్గా ఉండి నేనే నా పర్సన్ని కంట్రోల్ చేయడం కానీ, నా పర్సన్ విషయంలో నేనే డామినేట్గా ఉండడం కానీ చేసి ఇప్పుడు వేరే వారి చేతుల్లో నేను ఈ విధంగా వాళ్ళు ఏది చెప్తే అదే చేసే విధంగా మారిపోయాను అని ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు నిన్న నైట్ అయితే ఏడుస్తూ గడిపారనమాట. తను ఎంత పాస్ట్ లైఫ్ని అవాయిడ్ చేయాలి, ఈ ఎమోషన్స్ నుంచి బయటకు రావాలి అని చెప్పి నిన్న నైట్ అంతా కూడా ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీకు చేసిన చీటింగ్, నమ్మక ద్రోహం ఏదైతే ఉందో దాన్ని తలుచుకుంటూ లేట్ నైట్లో ఈ విధంగా ఆ ఆలోచనలతో గిల్టీగా ఫీల్ అవుతూ చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి ఏడుస్తూ ఉండిపోయారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట నిన్న నైట్ అంతా కూడా. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని ఎదురుగా పెట్టుకుని, అంటే మీలాంటి జెన్యున్ పర్సన్ని ఎదురుగా పెట్టుకుని ఈ వ్యక్తి వేరే వాళ్ళ రిలేషన్లోకి వెళ్ళడానికి వెయిటింగ్ చేశారనమాట. వెయిటింగ్ చేసి ఇక్కడ వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు, ఇక్కడ స్టెప్ తీసుకుని. అంటే ఇక్కడ తను వెళ్ళేటప్పుడు తన లైఫ్ అనేది ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఈ వ్యక్తి కూడా ఆలోచించలేదనమాట. అప్పుడు తను తీసుకున్న డిసిజన్ అనేది కరెక్ట్ అని చెప్పి ఈ వ్యక్తి ఏది ఆలోచించుకోకుండా, అంటే తను వెళ్ళే ఆ దారి ఏదైతే ఉందో అది ఎలాంటిది అనేది కూడా తెలుసుకోకుండా ఈ వ్యక్తి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి ఇప్పుడు సఫర్ అవుతున్నారు, ఇప్పుడు బాధపడుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే సెవెన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ప్రజెంట్ మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు. అంటే మీ లైఫ్లో ఏదైతే పాస్ట్లో ఇద్దరి మధ్యన జరిగిందో అదంతా కూడా తలుచుకుంటూ చూస్తున్నారు కదా, హార్ట్ సింబల్ చేతిలో పట్టుకుని ఈ వ్యక్తి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి అవన్నీ కూడా తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారనమాట. నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి మీ పిక్స్ చూస్తూ మీ గురించి స్పై చేస్తూ మిమ్మల్ని తలుచుకుంటూ ఈ వ్యక్తి అయితే బాధపడ్డారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనకి చాలా వరకు ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చిందనమాట. మీ పర్సన్ మీతో మాట్లాడడానికి ట్రై చేయడం కూడా కనిపిస్తుంది. అంటే మీకు మెసేజెస్ చేసి డిలీట్ చేయడం కానీ, మీకు కాల్ చేయడానికి ట్రై చేసి మళ్ళీ స్టక్ అయిపోవడం కానీ ఈ విధంగా చేసినట్టయితే కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి తన్ని తను డిఫెండ్ చేసుకోలేక ఈ వ్యక్తి అయితే ట్రై చేశారు. నిన్న నైట్ అంతా కూడా చాలా సఫర్ అయ్యారు, ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పర్సన్ లైఫ్ అనేది బాగాలేదు. సెవెన్ ఆఫ్ సోర్స్ ఇప్పుడు మిమ్మల్ని మిస్ చేసుకోవడం వల్ల తన లైఫ్ అనేది ఈ విధంగా మారింది. అంటే మీకు నమ్మక ద్రోహం చేయడం వల్లే, మీకు వెన్నుపోటు పొడవడం వల్లే ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అంటే మీ వల్లే ప్రజెంట్ తను నిద్ర లేకుండా నైట్ ఎంత నిద్రపోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా తనకి లేట్ నైట్లో కూడా మీ ఆలోచనలతో సఫర్ అవుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకే ప్రజెంట్ తనైతే ఏడుస్తున్నారు. ఇలా ఏడ్చే సిచ్యువేషన్ అనేది రావడానికి కారణం మిమ్మల్ని బాధ పెట్టడమే అనేది ఈ వ్యక్తికైతే అర్థమైందనమాట, తెలుసుకున్నారు కూడా. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత ఈ వ్యక్తి లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ తను ఏదైతే ఊహించుకుని వెళ్ళారో అదే విధంగా ఉంటుంది తన లైఫ్ అనేది అనుకున్నారు. బట్ ఆ విధంగా లేక ఇప్పుడు వెయిటింగ్ ఎనర్జీ అంటే ఇక్కడ మీ గురించి ఈ వ్యక్తి ఏంటంటే ఎదురు చూస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి యాక్షన్ తీసుకోవడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ అపాలజీ చెప్పాలి. తన పాస్ట్లో ఏ విధంగా అయితే మీ విషయంలో బిహేవియర్ చేశారో అంటే ఇక్కడ ప్రాక్టికల్గా, బట్ ఇప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతూ మీ దగ్గరికి వచ్చి మీకు రిక్వెస్ట్ చేయాలి, తను చేసిన తప్పుని క్షమించమని చెప్పి మీ దగ్గరికి వచ్చి ప్రాధేయపడాలి అని చెప్పి ఈ వ్యక్తి ఇక్కడ నిన్న నైట్ అంతా కూడా ఫీల్ అయినట్టు కనిపించింది అనమాట. చాలా వరకు నిన్న నైట్ ఈ వ్యక్తి మీకు కాల్ చేసి లేదా మెసేజ్ చేసి, ఇక్కడ చూస్తున్నారు కదా ఏస్ ఆఫ్ సోర్స్, తన్ని క్షమించమని చెప్పి అడగాలి అని చెప్పి వ్యక్తి అయితే అనుకున్నారనమాట. అంటే ఒకవైపు ఏడుస్తూ ఒకవైపు మీకు కాల్ చేసి మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి నిన్న నైట్ ఈ వ్యక్తి ఫీల్ అయినట్టు మనకి కనిపించింది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే టెక్స్ట్ చేయడం, మళ్ళీ డిలీట్ చేయడం, కాల్ చేయడానికి ట్రై చేయడం, మళ్ళీ స్టక్ చేయడం అనేది ఎక్కువగా కనిపించింది. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఏడుస్తూ మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి ఫీల్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే తన లైఫ్ అనేది తను ఊహించుకున్నట్టు లేకపోవడంతో ఇప్పుడు తన లైఫ్ అంతా కూడా బందీ అయిపోయింది. తన ఆలోచనలన్నీ కూడా ఇక్కడ తన లైఫ్ అనేది వేరే అదర్ పర్సన్స్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి ఆలోచిస్తూ ఆలోచనలతో బందీ అయిపోయి ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి లైఫ్లో చిన్న హోప్ అనేది ఉందన్నమాట. అది కూడా మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ తిరిగి మీకు ప్రపోజల్ చేసి, అంటే మిమ్మల్ని క్షమించమని చెప్పి అడిగి, ఫాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత ఎఫర్ట్స్ పెట్టారో మళ్ళీ మీరు ఆ విధంగానే తనతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారా లేదా, తనకి కమిట్మెంట్ ఇస్తారో లేదో, తన ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే ఆలోచనలతో నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి గడిపారు అనేది కనిపిస్తుంది. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి వస్తేనే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. త్రీ ఆఫ్ కప్స్ అని ఈ వ్యక్తి ఫీల్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మీకు ప్రపోజల్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నారు. నిన్న నైట్ అంతా కూడా మీతో ఉంటే ఇక్కడ కిడ్స్ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉన్న ఊహించుకున్నారనమాట ఈ వ్యక్తి. అంటే నా పార్ట్నర్తో నేను రిలేషన్ కంటిన్యూ చేస్తే, నా కిడ్స్తో నేను కలిసి ఉంటే మేము ఈ టైంలో ఇంత హ్యాపీగా ఉందు, ఇలా ఈ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ అన్మ్యారీడ్ అయితే ఇక్కడ నా పర్సన్తో నేను హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకుంటూ మేమిద్దరం కూడా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండే లైఫ్ని నేను నా పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వకుండా నేను మూవ్ ఆన్ అయిపోయి నా లైఫ్ని ఈ విధంగా మార్చుకున్నాను అని ఈ వ్యక్తి అయితే చాలా సఫర్ అయినట్టు మనకి కనిపిస్తుంది. పాస్ట్లో మీ పర్సన్ విషయంలో మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి మీ పర్సన్ విషయంలోనే అనేది కూడా తెలుసుకోవచ్చు. Seven of Pentacles, Wheel of Fortune చెప్పాను కదా, past, present, future. Eight of Pentacles, the Hermit, Seven of Cups, Eight of communication, communication card, Eight of Wands. మనకి టూ కార్డ్స్ వచ్చాయన్నమాట communication cards. Three of Pentacles, the Sun, The Chariot, the World card, Five of Swords, Six of Wands, bottom of the deck the Fool. Two cards వచ్చాయి మనకి. Eight of Cups, the High Priestess, Death cards. సరే, ఇక్కడ పాస్ట్లో మీరేంటంటే ఈ వ్యక్తి విషయంలో చాలా వరకు ఎమోషనల్గా ఉన్నారనమాట. అంటే మీ లైఫ్లో ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరు ఈ వ్యక్తికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, అంటే మీ కెరియర్ గ్రోత్ని కూడా మీరు పక్కన పెట్టి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట పాస్ట్ ఎనర్జీలోని. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెడుతున్నారు అని చెప్పి మీకు తెలిసినా కూడా ఈ వ్యక్తిలో చేంజెస్ వస్తాయి, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, అంటే మళ్ళీ మీకు దగ్గర అవుతారు. మీ ఇద్దరి మధ్యన ఉన్న సపరేషన్ ఏదైతే ఉందో దాన్ని ఎండ్ చేస్తారు, మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తారు అనే హోప్తో ఎక్కువగా మీరైతే పాస్ట్లో ఉన్నారనమాట. అంటే ఈ వ్యక్తి ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు అని చెప్పి మీకు తెలిసినా కూడా, అంటే మీ విషయంలో జెన్యున్గా లేరు అనే విషయాలు మీకు అర్థమైనా కూడా మీ ఆలోచనలు ఏ విధంగా ఉండేవంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేయరు, ఎందుకంటే ఈ వ్యక్తి ప్రాక్టికల్ పర్సన్, ఎవరి విషయంలో అయినా కూడా ఇదే విధంగా ఉంటారు. మీ దగ్గర కూడా సేమ్ అదే రకంగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మాత్రం ఈ వ్యక్తి ఏంటంటే చీట్ చేయరు అనే ఆలోచనలతోనే పాస్ట్లో ఉన్నారనమాట. అంటే మళ్ళీ తనే మారతారు, మీరు యాక్సెప్ట్ చేయలేకపోయేవారు. ఈ వ్యక్తి ఇక్కడ మీకు వాల్యూ ఇవ్వకుండా తన లైఫ్లో వేరే అదర్ పర్సన్స్తో ఇక్కడ రిలేషన్స్ ఉండడం కానీ, లేదంటే వేరే వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, ఇక్కడ ఫ్యామిలీ అయినా కూడా అవ్వచ్చు, ఎవరికి ఈ వ్యక్తి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా మీరు ఆ నిజాలని యాక్సెప్ట్ చేయలేకపోయేవారు అనమాట. అంటే మిమ్మల్ని ఈ వ్యక్తి అవాయిడ్ చేస్తున్నారు, మీ రిలేషన్ అనేది బ్రేక్ చేస్తున్నారు, మిమ్మల్ని దూరం పెట్టడానికే తను మీ విషయంలో రూడ్గా బిహేవియర్ చేస్తున్నారు. ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు తెలిసినా కూడా మీరు యాక్సెప్ట్ చేయలేక మళ్ళీ తను మీ విషయంలో జెన్యున్గానే ఉన్నారు, తను మీకు కమిట్మెంట్ ఇస్తారు, ఇలా ఈ విధంగా మీరు అనుకుంటూ ఉండేవారు అనమాట. అంటే మీరు రియాలిటీని యాక్సెప్ట్ చేయలేకపోయారు ఈ వ్యక్తి విషయంలోని, అదే ఎనర్జీలో ఉన్నారనమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నా కూడా మీరు ఈ వ్యక్తిని మోసం చేయరు అని చెప్పి నమ్ముతూనే వచ్చారు పాస్ట్లోని.
బట్ ఇప్పుడు ఏంటంటే చాలా వరకు మీలో చేంజెస్ అనేవి వచ్చాయి అనమాట. అంటే ఇక్కడ మీ లైఫ్లో మీరు ఏవైతే ఈ సపరేషన్ ఉందో, ఇక్కడ పాస్ట్ లైఫ్లో ఏదైతే ఇక్కడ మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేశారో, సఫర్ అయ్యారో, the high priestess, మీ ఎమోషన్స్ని పట్టించుకోలేని వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి సంబంధించిన కొన్ని ఆలోచనల్ని మీరు ఎండ్ చేసి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళి మీ కెరియర్ గురించి మీరు ఎక్కువగా పట్టించుకుంటున్నారనమాట. అంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా వరకు ఇక్కడ లోన్లీ ఫీలింగ్ తోటి ఈ వ్యక్తి వదిలిపెట్టిన ఆ లైఫ్లో మీరు ఒంటరిగా ఇక్కడ లైఫ్ అనేది లీడ్ చేస్తూ చాలా సఫర్ అవుతూ ఈ వ్యక్తి విషయంలో ఉన్నారనమాట, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి మీ లైఫ్లో మీరు కెరియర్ పరంగా గ్రోత్ అనేది చూసుకోవాలి. మీ లైఫ్లో మీరు సక్సెస్ని సాధించాలి. The sun, six of wands, అంటే మీరు ఏదైతే యాక్షన్ తీసుకుంటారో ఇక్కడ కెరియర్ పరంగా అవచ్చు, ఏదైనా కూడా, అలాగే ఇక్కడ ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకునైనా కూడా మీ లైఫ్లో మీరు సక్సెస్ అనేది సాధించాలి. ఇలా మీరైతే అనుకున్నారనమాట. చాలా వరకు ప్రజెంట్ మీ కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే పాస్ట్లో ఏదైతే మీరు లోన్లీగా ఫీల్ అవుతూ ఉన్నారో దాని నుంచి బయటకు వచ్చారనమాట. ప్రజెంట్ ఏంటంటే స్ట్రాంగ్గా ఉండడానికే ట్రై చేస్తున్నారు. మీకు మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటున్నారు. అంటే మీ లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా వాటిని పట్టించుకోకుండా మీరు ఏదైతే ఇక్కడ గోల్ రీచ్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారో దానిపైన మీరు ఫోకస్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.